అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలం గిరిజన గ్రామాల్లో ఎల్ఐసి బృందం పర్యటించారు. జీవిత బీమా సంస్థ ఎల్ఐసి 68వ వార్షికోత్సవ వారోత్సవాల సందర్భంగా సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా గంగవరం మండలం కుర్వగొంది గ్రామంలో 100 మంది గిరిజన కుటుంబాలకు 60,000 రూపాయలు విలువైన నిత్యావసర వస్తువులను Rajahmundry LIC division senior manager Sandhyarani, marketing manager Satyanarayana Sahu పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల్లో CRMM manager Y Srinivasarao, YS manager Rekha, sales manager B Srinivas, Gokavaram LIC agents union కార్యదర్శి నాగరాజు, కోశాధికారి వెంకన్న, దొర ఈసీ మెంబర్లు Gopinath Gupta, JK Patnaik, Rammurthy, CHGS Prasad, Rajahmundry LIC division union ప్రధాన కార్యదర్శి ఎం కోదండరాం, ఇతర నాయకులు గన్నయ్య, విశ్వనాథ్, శ్రీనివాస్, ఈశ్వరరావు, విరికోషర్ పాల్గొన్నారు.
రాజేష్, ఇలా రా. రాజేష్, ఇక్కడికి రా. అక్కడి నుంచి ఉంటే అలాగ అది
సార్, మీరు వెళ్ళకండి.
ఒకటి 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 చాలా. రైట్, చలో చలో. మీరు టక్ కొట్టండి, గంటలు కూడా చెప్పకండి.
అందరూ రావాలా?
దూరం వెళ్ళండి, దూరం వెళ్ళండి.
అయిపోయింది సార్. మేము నాలుగు లాగాం సార్.
బయలుదేరండి, బయలుదేరండి.
అంటే మీకు ఏం నచ్చితే
అందరికీ కూడా నమస్తే అండి. ఈరోజు మేము ఇక్కడ వచ్చింది ఎందుకంటే మీరు మొన్న లాస్ట్ 1 వీక్ నుంచి కూడా చాలా వర్షాలు పడడం, తర్వాత వరద ముంచెత్తడం జరిగింది. సో ఈ ప్లేసుల్లో వరద వచ్చినప్పుడు మీరు వేరే పనికి వెళ్ళి జీవనోపాధి పొందడం అన్నది చాలా కష్టతరమైన పని అని నాకు తెలుసు. సో మీరు తిన్నారో లేదో అంటే అప్పటికప్పుడు తెచ్చుకొని మనము రోజు గడుపుతూ ఉంటాము కాబట్టి ఇలాంటి ప్లేసుల్లో మీకు ఇమ్మీడియట్గా ఏమంటే రోజువారీ దినసరి అవి మీ దినసరి ఖర్చులకు గాను ఉప్పు పప్పులు లాంటివి చాలా అవసరము. ఇమ్మీడియట్గా ఇవి మీకు చాలా నిత్యావసరము అన్నది మేము అందరము కలిపి మా డివిజనల్ ఆఫీస్లో ఉన్న సిబ్బంది మొత్తం కలిసి కూర్చొని అనుకొని మీ ప్లేస్ని ఒకటి మేము ఎంచుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మేమందరం ఇక్కడ ఉన్నాము. మీకు అవసరానికి నిజంగా అవసరమైన సదుపాయాన్ని ఇవ్వడములో అవకాశం కల్పించినందుకు మాకు ఇక్కడ ఉన్న దొరగారు కానీ, తర్వాత గోకవరం బ్రాంచ్ మేనేజర్ కానీ, తర్వాత పట్నాయక్ గారు కానీ, వీళ్ళందరూ కూడా సర్పంచ్ గారు కానీ వీళ్ళందరూ మాకు ఈ అవకాశం కల్పించారు. సో ఆ అవకాశం ఇచ్చినందుకు మా సంతోషం.